హలో అండి, welcome back to my channel. ఈరోజు మన recipe కొబ్బరి అన్నం. అన్ని వెజిటబుల్స్తో కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్కి చాలా మంచిది. అన్ని వెజిటబుల్స్ వేస్తున్నాం, ఇంకా కొబ్బరి పాలతో చేస్తున్నాం. సో ఇంకా లేట్ చేయకుండా ఎలానో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా మరిగాక దాంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 2 లేదా 3 పచ్చిమిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు, కొంచెం క్యాప్సికమ్ ముక్కలు, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరుక్కొని ఉల్లిపాయ ముక్కలు, అలాగే గ్రీన్ పీస్ వేసుకోండి. క్యారెట్ ముక్కలు కూడా కొంచెం ఒక గుప్పెడు వేసుకోండి. తర్వాత దాంట్లోకి టమాటా ఒక 2 టమాటాలను కట్ చేసి టమాటా ముక్కలు కూడా వేసేసుకోండి. తర్వాత దాంట్లోకి పుదీనా, కొత్తిమీర మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. తర్వాత దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసాకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి, అప్పుడే అడుగు పట్టకుండా ఉంటుంది. సో ఇలా అన్ని వెజిటబుల్స్ వేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, తర్వాత 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని అన్నీ కలుపుకున్నాక దాంట్లోకి 2 గ్లాసెస్ ఆఫ్ కోకోనట్ మిల్క్ వేసుకోండి. దాంట్లోని కొబ్బరి అంతా తీసేసి కోకోనట్ మిల్క్ చేసుకొని ఒక 2 గ్లాసెస్ వేసుకోండి. తర్వాత సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. సో మనం ఏ గ్లాస్తో అయితే 2 గ్లాస్ కోకోనట్ మిల్క్ వేసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ రైస్ తీసుకొని వాటిని చక్కగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని ఆ మరుగుతున్న దాంట్లో వేసేయండి. ఎసరు మరిగాక దాంట్లో వేసేయండి. వేసి మొత్తం కలుపుకొని, సో ఇక్కడ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసేసుకోండి. మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చినంత వరకు కుక్ చేసుకున్నారంటే కమ్మగా ఉంటుందండి కొబ్బరి అన్నం. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.